ప్రజలకు ప్రభుత్వ వైద్య సేవలు దగ్గర చేయాలని గత ప్రభుత్వంలో అర్బన్ హెల్త్ సెంటర్లను అట్టహాసంగా ప్రారంభించడంతో పాటు వైద్యులు, వైద్య సిబ్బంది అందుబాటులో ఉంచి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించే విధంగా పటిష్ట చర్యలు చేపట్టింది. అయితే అర్బన్ హెల్త్ సెంటర్లో పనిచేసే వైద్యులు, సిబ్బంది ఆ సెంటర్లకు తామే రారాజులమంటూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వీధులకు పంగనామాలు పెడుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎల్ఏ సాగరం అర్బన్ హెల్త్ సెంటర్లో ఈ పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. ఇక్కడ విధులు నిర్వహిస్తున్న ఫార్మసిస్ట్ అంతా తానే వ్యవహరిస్తూ ప్రైవేట్ వ్యక్తులను అన్ని విభాగాలలో నియమిస్తూ ఆసుపత్రిని తన సొంత అడ్డాగా మార్చేసుకున్నాడు. అర్బన్ హెల్త్ సెంటర్ను పర్యవేక్షించాల్సిన అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకోకపోవడంతో ఫార్మసిస్ట్ ఆడిందే ఆట, పాడిందే పాటగా మారింది. ఉన్నతాధికారులు స్పందించి బాధ్యులపై తగు చర్యలు చేపట్టి అర్బన్ హెల్త్ సెంటర్లో మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానికులు, రోగులు కోరుతున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.